దిక్కులన్నీ సుగ్రీవుడికి తెలుసు, రావణుడు అక్కడ ఉన్నాడని తెలుసు. రామయ్యకు చెప్పిన తర్వాత వాడికి మళ్ళీ తర్వాత తోచింది, ఇప్పుడు ఈ టైంలో తోచింది, మళ్ళీ ఎప్పుడు తోచాలో అప్పుడు తోచింది. తోచి ఇందాక తెలియదన్నది ఇప్పుడు తెలుసంటానికి కొంచెం ఇన్ఫీరియారిటీ క్లైమాక్స్ వచ్చింది పాపం. అందుకని చెప్పలేక ఎక్స్పర్ట్ అయిన గట్టి వాళ్ళ నాకు నమ్మకం ఉన్న క్యాండిడేట్స్ను పంపించాడు దక్షిణం. ఇదంతా నామకే వాస్తి పంపించాడు. కొన్ని చూడండి, డమ్మీ సీట్లు అంటారే ఎలక్షన్లో, గెలవని వాడిని తీసుకొచ్చి అడ్డం పెడతారు. రేపు వీడిని మార్చి వాడిని పెట్టచ్చు, వెంకటేశ్వరరావు పోయి కోటేశ్వరరావు అవుతాడు. అట్లా పెట్టారు. కానీ ఈ మూడు దిక్కులు అసలు సిసలు జాంబవంతుడు, నీలుడు, అంగదుడు, హనుమంతుడు. అబ్బో ఇదే అసలు కోర్సు. అక్కడ ఉన్న వాళ్ళల్లో మంచి స్ట్రెంగ్త్ గలవాళ్ళు. వీళ్ళందరినీ దక్షిణ దిక్కు పంపించారు. సంపాతి వల్ల తెలుసుకున్నారు. స్వయంప్రభ దగ్గర ఆతిథ్యం పొంది మహాయోగిని. ఈ కథలన్నీ ఏమిటంటే రామావతారం ఎందుకు వచ్చింది? సర్వభక్తుల యొక్క తమ తమ శక్తి సామర్థ్య ధన కనక వస్తు వాహన భక్తి ప్రవృత్తులు శ్రీరామచంద్ర చరణారవిందాలకు అర్పించడానికి, శ్రీరామస్వరూపాన్ని చక్కగా వారు అనుభవించడానికి ఆశ్రయించడానికి వచ్చింది. కానీ మరొక రకంగా రాలేదు ఇందులో. అందుకని స్వయంప్రభ తన యోగశక్తి అంతా రామభక్తులకు అర్పితం చేసింది. సంపాతి దివ్యమైన నిశాకరుడనే సద్గురువుల యొక్క చరణారవింద సేవ చేసి వారి అనుగ్రహం పొందినవాడు. సంపాతి, నీకు తగలబడ్డ రెక్కల్ని నేను ఇప్పుడే ఇవ్వగలను, కానీ ఇవ్వను. రెక్కలిస్తే నువ్వెటో లేచిపోతావు. ఇక్కడికి రామభక్తాగ్రగణ్యులు రాబోతున్నారు. వారికి కావలసిన సమాచారం నువ్వు చెప్పాలి. ఏమిటి? రావణుడు సీతమ్మను అపహరించాడు. శతయోజన విస్తీర్ణ లవణ సముద్ర భాగం అవతలి ఒడ్డున లంకలో ద్వీపంలో అశోక వనంలో పెట్టాడు. భలా అడ్రస్ చెప్పలే, మళ్ళీ అడ్రస్ చెప్తే హనుమంతుడు తిరగక్కర్లేదుగా.